డిగ్రీ అర్హత తోHDFC బ్యాంక్ లో మేనేజర్, ఆఫీసర్ పోస్టులకు దరఖాస్తు చేసుకోండి. HDFC Bank Recruitment రెండు వేల ఇరవై ఐదు. H D F C Bank, Institute of Banking Personnel Selection I B P S సహకారంతో భారతదేశం అంతటా ఐదు వందలు రిలేషన్షిప్ మేనేజర్ ప్రొబేషనరీ ఆఫీసర్ పోస్టుల కోసం రిక్రూట్మెంట్ను విడుదల చేశారు. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ సంబంధిత అనుభవం ఉన్న గ్రాడ్యుయేట్లకు భారతదేశంలోని ప్రముఖ ప్రైవేట్ రంగ బ్యాంకులలో ఒకదానిలో చేరడానికి అద్భుతమైన అవకాశాన్ని అందిస్తుంది. HDFC Bank Recruitment రెండు వేల ఇరవై ఐదు అవలోకనం. రిక్రూట్మెంట్ ఆర్గనైజేషన్ HDFC bank. ఖాళీల సంఖ్య ఐదు వందలు రిలేషన్షిప్ మేనేజర్ ప్రొబేషనరీ ఆఫీసర్ పోస్టులు. HDFC Bank Recruitment రెండు వేల ఇరవై ఐదు అర్హత ప్రమాణాలు. విద్యా అర్హతలు: అభ్యర్థులు గుర్తింపు పొందిన సంస్థ నుండి కనీసం యాభై శాతం మార్కులతో ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలి. అదనంగా, దరఖాస్తుదారులు బ్యాంకింగ్ లేదా ఆర్థిక రంగంలో ఒకటి నుండి పది సంవత్సరాల సంబంధిత అనుభవం కలిగి ఉండాలి. వయోపరిమితి: దరఖాస్తుదారులు ఫిబ్రవరి ఏడు, రెండు వేల ఇరవై ఐదు నాటికి ముప్పై ఐదు ఏళ్లలోపు ఉండాలి. దరఖాస్తు ప్రక్రియ: ఆసక్తి మరియు అర్హత గల అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు రుసుము: దరఖాస్తు రుసుము నాలుగు ఏడు తొమ్మిది అవసరం, ఆన్లైన్లో చెల్లించాలి. ఫీజు చెల్లింపు డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు అందుబాటులో ఉంటుంది. HDFC Bank Recruitment రెండు వేల ఇరవై ఐదు ఎంపిక ప్రక్రియ. ఎంపిక ప్రక్రియ రెండు దశలను కలిగి ఉంటుంది. ఆన్లైన్ కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటి. సిబిటి మొత్తం ఒక వంద మార్కులకు ఒక వంద బహుళ ఎంపిక ప్రశ్నలను ఒకటి గంట వ్యవధితో కలిగి ఉంటుంది. విభాగాలు క్రింది విధంగా ఉన్నాయి. రీజనింగ్ ఎబిలిటీ ముప్పై ఐదు ప్రశ్నలు, ముప్పై ఐదు మార్కులు. సంఖ్యా సామర్థ్యం ముప్పై ఐదు ప్రశ్నలు, ముప్పై ఐదు మార్కులు. ఆంగ్ల భాష ముప్పై ప్రశ్నలు, ముప్పై మార్కులు. ప్రతి విభాగానికి ఇరవై నిమిషాల సమయం కేటాయించబడింది. ప్రతి తప్పు సమాధానానికి సున్నా పాయింట్ రెండు ఐదు మార్కుల నెగటివ్ మార్కింగ్ వర్తిస్తుంది. వ్యక్తిగత ఇంటర్వ్యూ. ఆన్లైన్ పరీక్ష నుండి షార్ట్లిస్ట్ చేయబడిన అభ్యర్థులు పాత్రకు వారి అనుకూలతను అంచనా వేయడానికి ఇంటర్వ్యూకి పిలుస్తారు. పరీక్షా కేంద్రాలు: భారతదేశంలోని ప్రముఖ నగరాల్లో ఆన్లైన్ పరీక్ష నిర్వహించబడుతుంది.
తెలుగు రాష్ట్రాల్లోని అభ్యర్థులకు హైదరాబాద్, విశాఖపట్నంలను పరీక్షా కేంద్రాలుగా ఎంపిక చేశారు. జీతం మరియు ప్రొబేషన్ కాలం. ఎంపికైన అభ్యర్థులు అనుభవం మరియు అర్హతల ఆధారంగా సంవత్సరానికి మూడు లక్షల రూపాయలు నుండి పన్నెండు లక్షల రూపాయల వరకు పే స్కేల్ అందుకుంటారు. ఎంపిక తర్వాత అభ్యర్థులు ఆరు నెలల ప్రొబేషన్ పీరియడ్లో ఉంటారు. ముఖ్యమైన తేదీలు. ఆన్లైన్ దరఖాస్తుల ప్రారంభ తేదీ డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్ పరీక్ష కోసం తాత్కాలిక తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదు. రిక్రూట్మెంట్ ప్రక్రియ పారదర్శకంగా మరియు మెరిట్ ఆధారంగా అర్హులైన అభ్యర్థులందరికీ సరసమైన అవకాశాన్ని కల్పిస్తుంది. పోటీ వేతనాలు మరియు స్పష్టమైన వృద్ధి మార్గం కలయిక బ్యాంకింగ్ రంగంలో కెరీర్ పురోగతికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. పటిష్టమైన ఎంపిక ప్రక్రియపై దృష్టి కేంద్రీకరించడం వలన అత్యంత సమర్థులైన అభ్యర్థులు మాత్రమే ఎంపిక చేయబడతారని నిర్ధారిస్తుంది. ఇది HDFC బ్యాంక్ యొక్క ఖ్యాతిని శ్రేష్ఠతకు దోహదపడుతుంది. విజయం సాధించాలనే లక్ష్యంతో ఉన్న అభ్యర్థులు రీజనింగ్, న్యూమరికల్ ఎబిలిటీ మరియు ఇంగ్లీషు భాషలో తమ నైపుణ్యాలను బలోపేతం చేసుకోవడంపై దృష్టి పెట్టాలి. మాక్ టెస్ట్లు మరియు మునుపటి సంవత్సరం ప్రశ్నపత్రాలు ప్రాక్టీస్కు అమూల్యమైనవి.